Hi viewers, welcome to Swathi creatiøn's. Friends, night ఇప్పుడు 11:30 దాటిందండి, 12 అవర్స్ ఉంది. పెళ్లి బ్లౌజులు అంటే మామూలు ఆషామాషి కాదు, వర్క్ ప్రెషర్ మామూలుగా లేదు. కానీ నైట్ టైం కూడా వర్క్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. సో పవర్ కట్ అయింది, అందుకని చిన్న వీడియో ఒకటి షేర్ చేస్తున్నాను. మన చీకట్లో కూడా లైటింగ్లో వర్క్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. వర్క్ చేద్దాము అని అంటే పవర్ కట్ అండి. పవర్ కట్ బాగా ఉంది మాకైతే. మీకు కూడా ఉందా మీ ఏరియాలో పవర్ కట్ అనేది? చాలా టైం వేస్ట్ అయిపోతుంది బాగా. అసలు సాటర్డే అంటే కొంచెం ఇంకా పవర్ కట్ ఎక్కువ ఉంటుంది. ఏ టైం తీస్తాడో ఏ టైం ఇస్తాడో కూడా అర్థం కావట్లేదు. పెళ్లి జాకెట్లు అంటే ఈ మాత్రం హడావిడి ఉండాలి కదా కొంచెం అట్లయినా. చూడండి, స్మాల్ కరెక్షన్ అయితే చేశాను ఈ డిజైన్ కొంచెం చేంజ్ చేసి. సో ఈ డిజైన్ గురించి డీటెయిల్గా ఒక వీడియో షేర్ చేస్తానండి, ఎందుకంటే ఇది బాగా యూజ్ అవుతుంది. చూడండి, చీకట్లో ఎట్లా ఉందో వర్క్ అనేది దగదగ మెరుస్తుంది. అసలు మామూలుగా రాలేదు, లుక్ అయితే మాత్రం సూపర్గా వచ్చింది అసలు. నా కష్టానికి తగ్గ ఫలితం వచ్చిందని అనుకుంటున్నాను నేను. పెళ్లి జాకెట్లు అంటే ఆ మాత్రం ఉండాలి కదా మరి. నైట్ ఇప్పుడు ఇది ఫినిష్ చేసి కానీ పడుకోవడానికి లేదనమాట. ఇప్పుడు చేయాలి, ఇది కంప్లీట్ చేస్తే కానీ రేపు మార్నింగ్ ఇంకా నెక్ పెట్టాలి. ఇవే డిజైన్స్ మళ్ళీ ప్రీ ఆర్డర్ వచ్చాయండి అసలు, మళ్ళీ మళ్ళీ బుక్ చేశారు. ఈ టైమింగ్ ఎక్కువ డిజైన్స్ని ఎలా మనము బ్యాలెన్స్ చేయాలనేది కూడా షేర్ చేస్తాను. ఈ డిజైన్ కరెక్షన్ అనేది కూడా కొంచెం చూపిస్తాను. చూడండి, వర్క్ అయితే సూపర్గా వచ్చింది అసలు. ఎవర్ గ్రీన్ అనమాట ఇది, చాలా హిట్ డిజైన్ ఇది. బ్రైడల్స్కి అయితే సూపర్ ఉంటుంది. ఓకేనా?